పిఠాపురం నియోజకవర్గంలో యూరియా కొరతతో అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో రైతులకు కేవలం వంద బస్తాల యూరియా మాత్రమే సరఫరా చేయడంతో రైతులు ఆందోళన చేశారు. మిగిలిన యూరియాను బ్లాక్ మార్కెట్ తరలిస్తూ అధికారులు సొమ్ములు చేసుకుంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. గత వారం రోజులుగా యూరియా కోసం తమ పనులు మానుకొని సొసైటీ కార్యాలయాలు, రైతు మిత్ర కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నామని ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం ప్రకటనలకు క్షేత్రస్థాయిలో పరిస్థితులకు పొంతన లేదని ఆవేదన చెందారు. ఒకవేళ వ్యవసాయం వదిలేయమని ప్రభుత్వం చెబితే వదిలేయడానికి సిద్ధంగా ఉన్నామని రైతులు స్పష్టం చేశారు.
మార్కెట్ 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 ఊరే వెంటనే, ఊరే వెంటనే, ఊరే వెంటనే, ఊరే వెంటనే, ఊరే వెంటనే. నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్. రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే. నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్, నాకు మార్కెట్. రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే, రైతుల వెంటనే.
ఫోన్లు ఏమన్నారో, మీ ఎవరికి ఒక కూపన్ ఇవ్వలేదు అన్నారండి. వచ్చిన తర్వాత నాలుగు వందల యాభై బస్తాలకి కూపన్లు ఇచ్చేసామమ్మా, ఇవాళ వెళ్ళిపోండి, మళ్ళీ మీకు తెప్పిస్తా అన్నారండి. అంటే ఎవరికి ఇచ్చారండి? నాలుగు గంటల నుంచి ఉన్నారండి. నాలుగు గంటల నుంచి ఉన్న వాళ్ళు ఎవరికి ఇచ్చేసారండి? ఎవరికి ఇచ్చేసారండి కూపన్లో? రమ్మనాలండి, రమ్మనాలండి. రెండు మాటలు
రైతులు మేము వస్తాం.
నాలుగు వందల యాభై ఎవరికి ఇచ్చారండి? ఎవరు రమ్మనండి? రమ్మనండి. ఎవరు రమ్మనండి మీరు? ఎవరు రమ్మనండి? ఎవరు ఎవరికి ఇవ్వలేదని చెప్పారండి. లేరండి, లేరండి, లేరండి. మీరు మొత్తం అంతా పక్కలో పట్టి ఫోన్లు ఏమన్నారో, మీ ఎవరికి ఒక కూపన్ ఇవ్వలేదు అన్నారండి. వచ్చిన తర్వాత నాలుగు వందల యాభై బస్తాలకి కూపన్లు ఇచ్చేసామమ్మా, ఇవాళ వెళ్ళిపోండి, మళ్ళీ మీకు తెప్పిస్తా అన్నారండి. అంటే ఎవరికి ఇచ్చారండి? నాలుగు గంటల నుంచి ఉన్నారండి. నాలుగు గంటల నుంచి ఉన్న వాళ్ళు ఎవరికి ఇచ్చేసారండి? ఎవరికి ఇచ్చేసారండి కూపన్లో? రమ్మనాలండి, రమ్మనాలండి. రెండు మాటలు మాట్లాడకూడదండి.
రోడ్డు మీద
ఇప్పుడు అలా కాదండి, నాలుగు వందల యాభై ఎవరికి ఇచ్చారండి? ఎవరు రమ్మనండి ఒకసారి, రమ్మనండి. ఎవరు రమ్మనండి మీరు? ఎవరు రమ్మనండి? ఎవరు రమ్మనండి? ఎవరికి ఇవ్వలేదని చెప్పారండి. లేరండి, లేరండి, ఎవరు లేరండి. మీరు మొత్తం అంతా పక్కలో పట్టి
దగ్గరగా ఉన్న దాంట్లో కూడా పడిపో కట్టేసినట్టుంటారు తాళంగా.
ఫోన్లు ఏమన్నారో, మీ ఎవరికి ఒక కూపన్ ఇవ్వలేదు అన్నారండి. వచ్చిన తర్వాత నాలుగు వందల యాభై బస్తాలకి కూపన్లు ఇచ్చేసామమ్మా, ఇవాళ వెళ్ళిపోండి, మళ్ళీ మీకు తెప్పిస్తా అన్నారండి. అంటే ఎవరికి ఇచ్చారండి? నాలుగు గంటల నుంచి ఉన్నారండి. నాలుగు గంటల నుంచి ఉన్న వాళ్ళు ఎవరికి ఇచ్చేసారండి?
దగ్గరికి వెళ్ళాక
ఎవరికి ఇచ్చేసారండి కూపన్లో?
ప్రతి రైతుకు బత్త మీరు ఒక బత్త డబ్బులు ఇవ్వండి. మీరు ఒక రైతుకు ఒక బత్త డబ్బులు ఇవ్వండి.
పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలులో రైతులు పడుతున్న ఇబ్బందులు ఎక్కడ వర్మ ఎలారా? ఎక్కడ ఉండి కౌలు చెప్పడం కాదు, చేబ్రోలు సొసైటీలోకి వచ్చి చూడు.
ఓ దగ్గర పది బత్తలు పిండేసి సొల్లేస్తాడు వర్మగాడు రమ్మని అక్కడికి.
అది చేబ్రోలు సొసైటీకి వచ్చి చూస్తే రైతుల ఇబ్బంది తెలుస్తుంది నీకు.
వస్తే ఉన్న అరుగులు కూడా ఊరిపోతారని.
కూపన్లు ఎవరికి ఇచ్చారు మీరు? టోకెన్లు ఎవరు ఇచ్చారు? ఏమండి, ఆధార్ కార్డులు తేవాలి. నేను ఇప్పుడు వెయ్యానండి. అలా కాదండి, వెయ్యి ఇప్పుడు యూరియా ఇస్తానంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఆధార్ కార్డు తెచ్చి ఇచ్చేస్తారండి. అది అది కాదండి, మీరు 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 జెన్యున్ గా చేయలేదండి. లైన్ రైతు లైన్ లో ఉన్నవాళ్ళు మీరు ఎవరికి కూడా మీరు ఇవ్వలేదండి. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఉన్నవాళ్ళు కూడా అన్యాయం చేశారండి. కానిస్టేబుల్ చేతికోమో మొత్తం ఒక దొంతలు ఇచ్చారండి. రైతులందరూ మ్యూచువల్ గా ఆలోచించి.
తీసుకుని ఇచ్చారు.
అది లేదండి.
అవన్నీ కూడా చల్లాచెదురుగా పడేసారు.
అది అది అది
మీరు చూసారు కూడా, చూడలేదా చెప్పండి?
అది.
మీరు ఒకటే మేడం గారు, మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుందాం చేసుకుందాం అంటే మీరు ఈ ఆర్బీకే సొసైటీకి ఇవ్వకండి, మీరు వాళ్ళ ఇళ్ళకి పంపండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు కూలి పని ఆరు వందల రూపాయలు కూలి పని మానేసుకుని మూడు వందల బస్తాల కోసం వెయిట్ చేయడం అన్నది చాలా తప్పండి. ఎందుకంటే ఆల్రెడీ బ్లాక్ మార్కెట్లో కొనుక్కుంటున్నారండి, ఆరు వందలకు ఐదు వందలకు ఏడు వందలకు కొనుక్కుంటున్నారండి. అదే చేస్తారండి. రేపటి నుంచి దయచేసి మీరు ఆర్బీకేలకి ఇంటికి ఇవ్వండి.
అన్నారు మీ ఇద్దరు అధికారులు లెగిసిపోయాం. ఇక్కడ ఐదు వందల బస్తాకి సమాధానం చెప్పి ఆఫీస్ రావడం ఉన్నారు. చెప్పండి ఒకసారి, మీరు ఒకసారి అడగండి సార్.
పడా పీడీ గారు
ఏవో లేడు, ఎవడో లేడు, పని డ్యూటీలో ఉన్నా పనిచేసే వాళ్ళు లేరండి.
సరే, పడా పీడీ గారితో మాట్లాడాను.
అయ్యా
ఆయన ఏవో గారిని ఇప్పుడు పంపిస్తానని చెప్పారు.
పంపించమన్నాడు పంపించమన్నాడు సెక్రటరీ కూడా లేరండి.
కుటుంబం నేను పంచలేదని ఆవిడ అంటుందండి. ఏది నిజం ఏది అబద్ధం అండి?
నేను ఒకసారి ఏమండి ఒకసారి ఏమండి?
ఏమున్నాయా? ఎప్పుడన్నా ఎవడ
ఆధార్ కార్డు ఆధార్ కార్డు అలవాటు వచ్చేసాను.
ఎలాగెళ్ళి? ఆ?
ఆధార్ కార్డు.